మిత్రమా అందరికీ కూడా పొంగల్ శుభాకాంక్షలు అండి. పొంగల్ రోజు మనం ఈ విధంగా ఇంట్లోనైతే పూజ చేసుకుని దేవుడికి అయితే ప్రసాదంగా సేమియా తర్వాత వచ్చేసి వడనైతే నివేదన చేసుకున్నాను. మీరు ఈరోజు పూజ అయిపోయిందా, ఎలా చేసుకున్నారు ఏంటని కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఈరోజు వడ కోసం ఏంటంటే నైటే పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఉదయాన్నే మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడు దాంట్లోకి వెళ్ళి వాటర్ తీసేసి మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్ వేసుకొని కడిగేసుకోవాలి. ఎందుకంటే దాంట్లోకి వెళ్ళి వాటర్ తీసేసి నైట్ నానబెట్టిన వాటర్ మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకున్నాను. ఈ యొక్క వాటర్ మొక్కలకు చాలా మంచి గుర్తుపెట్టుకుని డైల్యూషన్ చేసుకొని మొక్కలకి ఇస్తే మొక్క అయితే మంచి పూత కాత దశలో ఉన్నప్పుడు బాగా పనిచేస్తుంది. తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి, జీలకర్ర, వంట సోడా వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డనైతే వేసుకోవట్లేదు, ఎందుకంటే ప్రసాదం కోసం కాబట్టి. ఒకవేళ మనకు కావాలంటే ప్రసాదం కోసం దేవుడికి చేసిన తర్వాత తర్వాత దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, నేను మళ్ళీ ఒకసారి వాటర్తో వాష్ చేసుకుని దీంట్లో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఎక్కడైనా మనకు మిరపకాయలు మిక్సీ కానీ ఉన్నాయనుకోండి, ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే పిండిని అయితే ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవద్దు, వాటర్ ఏం లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసేసుకుని నెక్స్ట్ వాయికి ఇంకో ఓన్లీ మినపప్పు ఒకటి, దీంట్లో నేను కావాల్సినటువంటి మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసాను కాబట్టి నెక్స్ట్ వాయికి ఓన్లీ ప్లెయిన్గా మిక్సీ పడతాను. అలా మిక్సీ పట్టేటప్పుడు దీంట్లో ఏమైనా మనకి దంగ అనేటువంటివి ఉంటాయి కదా మిరపకాయలు, మిరపకాయలు కొన్ని కొన్నిసార్లు దంగవు అనమాట, అన్ని పీసెస్ కొంచెం కచ్చపచ్చగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా కరివేపాకు ఉన్నా ఏం కాదు, మిరపకాయలు ఉంటే మనం తినేటప్పుడు పంటి కిందకి వస్తాయి కదా, అందుకని ఇట్లా ఒక్కసారి పచ్చిమిరపకాయలు ఏమైనా ఉంటే చూసి మళ్ళీ దీంట్లో వేసేసుకుందాం. ఎందుకంటే మనకు వస్తే చూసుకుంటాము, పిల్లలు అనుకోండి పంటి కిందకి వస్తే కారం అవుతుంది, అందుకని ఇంకా మిగిలింది ఇంకొక వాయికి వేసేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ వాయిలేమో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి మిక్సీ పట్టిందేమో గ్రీన్ వచ్చింది. ప్లెయిన్గా మిక్సీ పట్టేసాను. దాంట్లో ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసాను, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసా. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. తర్వాత మంచిగా పొంగాలి అంటే వంట సోడా కావాలి కదా, వంట సోడా వేసుకుందాము. ఇవన్నిటిని మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకొని వడలు వేసుకుందాము. అయితే వీటిని మనము కలుపు వడలు వేసేటప్పుడు కలుపుకోవాలన్నమాట, అప్పుడు పిండి అనేటువంటిది మంచిగా ఉంటుంది. ఇవ్వండి, ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అవుతుంది, ఒకసారి చెక్ చేద్దాం వేడైందా లేదా. ఆయిల్ వేడైపోయింది. చేతికి కొంచెం వాటర్ అంటించుకొని ఇలా ఫస్ట్ మనం ఒక రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. చేసి ఇలా మనము ఒక కప్పలా చేసి బొటన వేలుతో హోల్ చేసేయాలి. తర్వాత దీంట్లో వేసుకోవాలంతే. సేమ్ మళ్ళీ నెక్స్ట్ చేతికి కొంచెం వాటర్ అంటించుకున్నాం అనుకోండి, అప్పుడు అది నీట్గా వస్తుంది. ఇలా రౌండ్గా బాల్ వస్తుంది. ఇలా ఒక్క చేత్తోనే ఈజీగా వేసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా మిగిలినవన్నీ వేసేసుకుందాం.
ఇదిగోండి వడ ఏంటంటే ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఫ్లేమ్ అంటే మీడియం టు లో ఫ్లేమ్ కి సెట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. అప్పుడు లోపల ఉన్నటువంటి పిండి మంచిగా ఉడుకుతుంది అనమాట. తర్వాత ఇక్కడ మనం పిండి కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా ఉండదు, బాగా లూజ్గా ఉండదు, కొంచెం వదులుగా ఉండాలన్నమాట. బాగా గట్టిగా ఉన్న లోపల పాట అనేటువంటి ఉడకదనమాట. కొంచెం మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకవేళ బాగా గట్టిగా ఉంటే కొంచెం వాటర్ని చిలకరించుకొని చేసుకోవాలి. అప్పుడు పైన పాట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది. లేదు మనం కలుపుకున్న పిండిని కూడా గట్టిగా ఉందనుకోండి, పైన క్రిస్పీగానే వస్తుంది కానీ లోపల పాట అసలు ఉడకదనమాట, తినలేము. అదొకటి గుర్తుంచుకోవాలి. తర్వాత ఈరోజు నేను దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి రెండు ప్రసాదాలు అయితే చేశాను. ఒకటి స్వీట్, ఇంకొకటి హాట్. స్వీట్ ఏంటంటే స్వీట్ సేమియా చేశాను. స్వీట్ సేమియా ఈజీ అనమాట చేసుకోవడం కూడా. మన నెయ్యి వేసేసి ఫస్ట్ సేమియాని రోస్ట్ చేసేసుకొని తర్వాత మనం పాలు వేసుకొని పాలలో ఈ యొక్క సేమియాని ఉడికించుకోవాలి. సేమియా ఉడికిన తర్వాత మాత్రమే షుగరు, ఇలాచి పౌడర్ వేసుకోవాలంతే. అటు అది రెడీ అయిపోయింది. ఇక్కడ వడ కూడా రెడీ అయిపోతుంది. వడ తర్వాత సేమియా అటువంటిది ఈరోజు దేవుడికి అయితే నివేదన చేస్తున్నాను. మన మీకు ఈ యొక్క బ్రేక్ఫాస్ట్ అటువంటిది సేమ్ మన హోటల్లో.